chamagadda అధిక పోషకాల ఖనిగా చెప్పొచ్చు. ఈ చామగడ్డను దాదాపు మూడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల దిగుబడితో నైజీరియా మొదటి స్థానంలో ఉంది. నీరు సమృద్ధిగా ఉండే అన్ని ప్రాంతాల్లో ఈ chamagadda సాగును నిరభ్యంతరంగా చేయొచ్చు. చామగడ్డను టారో అని పిలుస్తారు. మన దేశంలో చామగడ్డను చాలా ప్రాంతాల్లో సాగు చేస్తూ ఉన్న కొద్దిపాటి క్షేత్రాల్లోనే మనం చూడొచ్చు. మార్కెట్లో చేమగడ్డకు డిమాండ్ బాగానే ఉంటుంది. మన దేశంలో పులుసుగా చేమగడ్డను వినియోగిస్తూ ఉంటారు. మరింతగా మనం chamagadda sagu యాజమాన్యం గురించి తెలుసుకుందాం.
ఇసుక నేలల్లో సిరులు కురిపిస్తున్న పంటల్లో ముఖ్యమైనది chamagadda sagu ఒకటి. నెల్లూరు జిల్లా తీర ప్రాంత రైతులకు chamagadda అధిక దిగుబడులను ఇస్తూ రైతుల ఆర్థికాభివృద్ధికి ఎంతో దోహదపడుతున్నది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సముద్ర తీర గ్రామాల్లో అందివచ్చిన అవకాశాలతో ఇసుక నేలల్లోనే ఆధునిక సాంకేతిక పరికరాలను ఉపయోగిస్తూ హరిత సిరులు పండించే భాగంగా లాభాల్లో పయనిస్తున్న నెల్లూరు జిల్లా సముద్ర తీర రైతులు నెల్లూరు జిల్లా కావలి రూరల్ తీర ప్రాంత కొత్త సత్రం నుంచి అన్నగారిపాలెం వరకు పదిహేను కిలోమీటర్ల పొడవున ఇసుక దిన్నెలు ఉన్నాయి. భూగర్భ జలాలు పదిహేను అడుగుల లోపే అందుబాటులో ఉండటం వల్ల ఆ రోజుల్లో డాక్టర్ వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై శాతం రాయితీలతో డ్రిప్పులు, బిందు తుంపర్లు, సేద్యపు పరికరాలను రైతులకు అందించడం జరిగింది. దానివల్ల ఎందరో రైతులు లాభపడటం జరిగింది. అందువల్ల వివిధ పంటలతో పాటు chamagadda సాగును చేస్తూ లక్ష రూపాయల ఆదాయాన్ని పొందుతున్నాడు అన్నగారిపాలెం గ్రామ రైతు వేణు.
ఈ పైరు వల్ల నాలుగు నాలుగు నెలలు పంట ఉంటుంది. ఈ పంట అక్కడ మేము కొనుక్కొచ్చి వేసుకొని తీస్తే ఒక ఎకరాకు వచ్చి ముప్పై వేలు నలభై వేలు ఆదాయం ఉంటుంది. మేము ఎవరికాడక పనికి పోలేక మా తోటలోనే మేము ఆదాయం వచ్చినా లాస్ వచ్చినా మాదే చేసుకుంటా ఉన్నాం. మేము మాకు అంతా పోయి ఖర్చులు ముప్పై వేలు నలభై వేలు అందరూ అంత మిగులుతుంది ఈ ఈ పంట వల్ల. మాకు విత్తనం తీసుకొచ్చి మేము వేస్తాం. ఎకరా పది ఎకరాలు వేసున్నాం మేము. ఒక ఎకరాకు వచ్చి లక్ష రూపాయలు అవుతుంది. దానికి అన్ని ఖర్చులు ఖర్చులు పోయి ఎకరాకు ఒక ముప్పై వేల రూపాయలు మిగులుతుంది. ఎందుకంటే దీనివల్ల మాకు దీంట్లో క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఎక్స్పోర్ట్ అనేది వెళ్తూ ఉంటుంది. మేము ఆ నమ్మకంతోనే మేము ఈ ప ఈ పైరు మేము చేస్తూ ఉన్నాము. ఈ కలుపులు కానీ మామూలుగా ఎరువులు కానీ మొత్తం కలిసి కూడా లక్ష రూపాయలు దాటుతుంది. ఒక ఎకరాకు వచ్చి ఎట్లేదన్నా కానీ డెబ్బై ఎనభై కట్టలతో విత్తనం విత్తనమే తెచ్చుకోవాలి మేము. బుచ్చి దగ్గర నెల్లూరులో నెల్లూరు దగ్గర బుచ్చిలో తీసుకొచ్చుకుంటాము. ఒక ఎకరాకు లక్ష రూపాయలు అయినందువల్ల మాకేందంటే ఒక ఎకరాకు ముప్పై నలభై వేలు మధ్యలో మిగులుతుంది. పది ఎకరాల మీద అంటే పదిమూడు ముప్పై మూడు లక్షల రూపాయలు ఆదాయం ఉంటుంది. కానీ ఇక్కడ ఇక్కడున్న సరుకు ఎక్కడ కూడా ఉండదు. ఇక్కడ అంటే మా తేట ఉంటుంది సరు సరుకు. అందువల్ల అక్కడ చెన్నై నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ ఇక్కడికే ఎక్కువ శాతం ఈ పల్లెటూర్లకి ఇసుక నేలకే వస్తారు. ఇక్కడ నుంచే ఎగు ఎగుమతి చేస్తారు. ఇక్కడ ఈ డలార్ల వల్ల ఈ డలార్ల ద్వారా అంతా ఎగుమతి వెళ్ళిపోతుంది సార్.
చామగడ్డను హైదరాబాద్, బెంగుళూరు, చెన్నైలకు సరఫరా చేస్తూ లాభాలను అధికంగా పొందుతున్నారు. నాలుగు నెలలకే పంట దిగుబడి వస్తుంది. సరాసరిన ఎకరానికి నలభై నుంచి యాభై వేల వరకు లాభాలు వస్తున్నాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.